అల్లే అందుకే.
ఓరి అమ్మ ఎలా దాడుతుంది ఇదే. ఫ్రెండ్స్ ఇదిగోండి చూసినా కదా, ఈ బ్రతికిన కవాలకైతే ఈ చేపలు అయితే లాగుతున్నాయి అన్నమాట. ఫ్రెండ్స్ అదిగోండి మా నాన్న కూడా ఒక చేప అయితే లాగింది.
తీస్తాను.
ఈ బొంతు నోరు వచ్చేసి చాలా పెద్దగా ఉంటాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ యాంకర్ వేసే మొదలు చేపలు అయితే లాగుతాయి అన్నమాట, మంచి మంచి చేపలు. మళ్ళీ మా నాన్నకి ఏదో కొంచెం పెద్ద చేప లాగింది, చూపిస్తాను చూడండి సరేనా. Hi friends, good afternoon. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఫ్రెండ్స్ ఈరోజు మేము కోనాల కాపుకి అయితే వచ్చాం ఫ్రెండ్స్. సో తాళ్ళు వేసాక ఇంకా కవ్వలు కూడా ఇంకా వల అయితే వేసాం. కవ్వలు వేస్తే కొన్ని కవ్వలు వచ్చాయి. సో తాళ్ళు వేసాక అయితే మేము బురద గుట్లు కాస్తాం ఫ్రెండ్స్. కింద రాయి ఉందన్నమాట మొత్తం ఇదంతా కిందంతా రాయి అనే పెద్ద రాయి ఉంటుంది. సో ఏమైనా చేపలు ఏమైనా లాగితే మీరు చూపిస్తాను సరేనా.
ఊరు అక్కడ పడేసాడు.
ఇదిగోండి ఈ కట్లలో వేస్తే ఈ కవర్ అనమాట, ఇందులో ఉన్న చూసినా కదా. సో కొన్ని కవ్వలు అయితే తగిలాయి. సో అందులో ఉన్న కవర్లు వచ్చేసి ఎరగా యూజ్ చేస్తున్నాం మేము ఇప్పుడు సరేనా. అలా తడి కావాలి అందులో ఉంచారులే. సో ఇప్పుడు వేస్తున్నా, ఏమైనా లాగితే మేము చూపిస్తాం సరేనా. ఫ్రెండ్స్ ఇదిగోండి ఒక చేప అయితే లాగింది నాకు. సో ముందు కూడా లాగాయి, సో వీడియో తీయడానికి కుదరలేదు అనమాట. ఫ్రెండ్స్ ఇదిగోండి ఇది ఒక ముక్కోరే అనమాట చేప. దీనికంటే కొంచెం పెద్దది కూడా ఇంకో వచ్చింది, అది మీకు లాస్ట్లో చూపిస్తాను. ఫ్రెండ్స్ అదిగోండి మా నాన్న కూడా ఒక చేప అయితే లాగింది.
దూరపు అలా నాడు
అదే
ఎవరు చూడు. అదుకోదు అదుకోదు అదుకోదురా, అదుకోదు రేపు.
చాలా వస్తుంది రేటు కదా.
ఓరే శుభ్ర తీరా.
తీస్తాను.
ఏంటన్నదే
రంగు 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 పడదా? ఏ సరితి
పడ్డది, తీస్తాను. అయితే
కెమెరా
అందుకాదు, అది నీట్గా ఆఫ్ అయిపోయింది వీడియో.
వస్తుంది, స్క్రీన్ పైన నొక్కు వస్తుందా?
వచ్చింది, ఎలా చూపించు.
అదే చెప్పినాను.
రంగు ఇది సైనీర్ ఒకటి పడుతుంది అంటే చిన్నటి చేపలు.
ఓకే.
ఫ్రెండ్స్ ఇప్పుడు మా నాన్నకి ఆ చేపలు అయింది కదా, దాని పేరు వచ్చేసి రంగు చేప అంటారు అన్నమాట, రంగు. సో చూసారు ఎంత చేపలు అవుతున్నాయో. సో మేము ఇంకా కాస్తున్నాం అన్నమాట, అక్కడ ఇంకా చేపలు లాగాయి, ఒకసారి చూపించారు ఒకసారి. సో చూసారు కదా ఎన్ని చేపలు లాగాయో. సో ఇప్పుడు కూడా చేపలు అయింది ఫ్రెండ్స్. ఇది నా వైపు చూపించి ఇదిగోండి, ఇప్పుడు ఒక మళ్ళీ చేప అయితే లాగింది, తీస్తున్నాను. సో కోనాల కాపుకి అయితే వచ్చాం ఫ్రెండ్స్. యాక్చువల్గా కోనాల తాళ్ళు అయితే వేసి ఇలా బురద అయితే కాస్తున్నాం. సో ఈ ముక్కరలు అనేసి ఈ చేప అయితే లాగుతున్నాయి అన్నమాట. ఓరా డప్పు డప్పు నాన్న డప్పు లాగింది ఫ్రెండ్స్. ఇది చూసినా కదా డప్పు అనమాట, ఇది డప్పు చేప ఇది. సో అదే ఇంకేమైనా లాగితే మరి చూపిస్తాను, సరేనా ఫ్రెండ్స్. ఇదిగోండి మా బ్రదర్కి అయితే ఒక చేప అయితే లాగింది, తీస్తున్నాడు చూడరా, గట్టిగా వస్తుంది అదే
ఏ చిన్న అదే.
చిన్నదా ఫ్రెండ్స్. అది కూడా ముక్క అనమాట. మీరు అనుకోవచ్చు ఒకే ముక్క అందరూ చూపించేస్తున్నామని, అక్కడ చూసుకోండి ఎన్ని లాగాయో. సో తర్వాత ఇంకా క్లియర్గా చూపిస్తాను ఎన్ని లాగాయి అనేసి, సరేనా
ఓకే.
ఫ్రెండ్స్. ఇప్పుడు చేప అయితే లాగింది అన్నమాట, దగ్గరికి అయితే తెచ్చాను. సో మీకు చూపిద్దాం అనేసి కిందకి అయితే వేసాను అనమాట. చూడండి ఇది బొంత అనమాట, బొంత అయితే లాగింది, చూస్తున్నా కదా బొంత చేప ఇది కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఇది చూస్తున్నా కదా బొంత ఇది. మీకు ఇంకా తర్వాత క్లియర్గా చూపిస్తాను. ఈ బొంతు నోరు వచ్చేసి చాలా పెద్దగా ఉంటాయి ఫ్రెండ్స్, అది తర్వాత చూపిస్తాను మీకు అర్థమవుతుంది, సరేనా ఫ్రెండ్స్. మా నాన్నకి మళ్ళీ చేప అయితే లాగిందనమాట. ఏ చేప లాగిందో మళ్ళీ మళ్ళీ చూద్దాం, సరేనా. తోడు
ఏం కావాలి?
ఓకే, అది ఇచ్చా.
ఒకసారి ఆలోచించా.
అనాడిదేనా ఉంది
అన్నాడు మళ్ళీ రోబో వచ్చిందా?
తీసావా?
తీసా.
ఎలాగుంటారా నువ్వే? ఎంత ఉంటుందా?
అంత
రేట్ వస్తుందా? కట్ చేయక ఇక్కడ తెచ్చాను మాట్లాడదాం. ఎలాగైతే ఫుల్ వీడియో ఫ్రెండ్స్. అది చూసారు కదా, ఇప్పుడు కూడా మా నాన్నకి ఇంకా రంగు అయితే లాగింది, మొత్తం రెండు రంగులు లాగే ఇంకా అలానే ఒక ఫ్రెండ్స్ ఇంకొక ఎలకైతే లాగింది కదా. సో అది కూడా మీకు లాస్ట్లో అయితే చూపిస్తాను అనమాట. రంగులు వచ్చేసి కొద్దిగా కాస్ట్లీగా వెళ్తాయట, కొంచెం రేటుకి అయితే పలుకుతాయి అనమాట చేపలు వచ్చేసి. ఫ్రెండ్స్ ఈ యాంకర్ వేసే మొదలు చేపలు అయితే లాగుతాయి అనమాట, మంచి మంచి చేపలు. మళ్ళీ మా నాన్నకి ఏదో కొంచెం పెద్ద చేప లాగింది, చూపిస్తాను చూడండి, సరేనా. చూస్తున్నా కదా పారిస్తున్నారు అన్నమాట. సో ఇందాక వచ్చిన చేపలు వచ్చేసి చూస్తున్నా కదా పెద్దవి. సో రెండు రంగులు అలానే ఒక ఎలక చేప అనమాట. ఇప్పుడు ఏమొస్తుందో మరి చూద్దాం.
ఓప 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 ఓప. ఫ్రెండ్స్ ఇప్పుడు కూడాను ఆ రంగు చేప వచ్చింది చూడండి.
తోడు
సరే మొత్తం మంచి చేపలు తీస్తాను నాన్న. నీ అటువైపు వచ్చి అటువైపు.
చిక్కే ఆడ తోట ఇక్కడికి వచ్చేస్తుంది సార్. అమ్మడి దగ్గరికి
మాట్లాడదా మళ్ళీ అందుకేసా.
ఓరి అమ్మ ఎలా దాడుతుంది ఇదే.
ఓ ఇప్పుడు తిట్టలేదురా.
బుద్ధి చూస్తాను ఎలక మనం చచ్చిపోయింది నాన్న.
ఇప్పుడు పోను.
రా చూడు చూడు, చూడు ఉండగలదా?
లేదురా, వెళ్ళిపోయిందిరా. వెళ్ళిపోయిందిరా, ఏడ్చిందిరా.
స్కిలింది ఏంట్రా?
పట్టి
నా మళ్ళీ వెళ్తుంది రే చూడ.
లేదు లేదు, ఏడుస్తుందిరా.
ఎందులో పెట్టిన సూర్యంకి వెళ్ళిపోయింది గ్రేట్ అనేసి. ఫ్రెండ్స్ మళ్ళీ ఒక పెద్ద చేప అయ్యి ఉంటుంది అన్నమాట. ఈ అంటే బ్రతికినరికి అయితే చేప అయితే వెళ్ళిపోయింది అన్నమాట ఇప్పుడు. సో చూస్తున్నా కదా ఎన్ని చేపలు లాగాయో. సో ఇదే ఎలక మన ఒక వీడియో ఉంటుంది, ఎవరైనా చూడకపోతే ప్లీజ్ చూడండి సరేనా. ఫ్రెండ్స్ ఇప్పుడు లాగైతే వెళ్ళిపోయిందని చెప్పాను కదా, ఇదే ఈ పార అన్నమాట. చూడండి ఈ ఒటింపార అన్నమాట లాగింది ఇప్పుడు, చూసినా కదా. సో చాలా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్ ఇవి, చాలా టేస్ట్గా ఉంటాయి. కమ్ము వచ్చి ఫుల్ మింగేసిందండి ఇదే. మంచి చేపలు లాగుతున్నారా, కమ్ము ఫుల్ మింగేసింది, గుచ్చుకెళ్ళిపోయిందిరా.
ఇది మరొకటి.
అంత అంత కాదు మామూలు.
ఫ్రెండ్స్. అది కూడా మళ్ళీ మా నాన్నకు ఒక చేప అయితే లాగింది ఫ్రెండ్స్.
గావరైపోతుంది.
మంచి వీడియో అవుతుందా? సో ఇది ఇలా అయితే తప్పించలేమాట నోట్లో చేయి పెట్టి. సో అలా
ఏ అలా
ఎలక ఫ్రెండ్స్, అదికుంటే మళ్ళీ ఒక చిన్న ఎలక చేప అయితే లాగింది. చూసారు కదా, ఇది పార అన్నమాట. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా దొరుకుతుందంటే ట్రై చేయండి. ఇది ఒటిం పారలు అంటారు, ఇవి చాలా బాగుంటాయి. అదిగోండి మా నాన్న ఎలకైతే తప్పిస్తున్నారు అన్నమాట.
ఒక్కటి చేయరు ఒక మంది మూడు నాకు పెద్ద
ముక్కలు ముక్కలు కుట్లుగా ఫ్రెండ్స్. ఇదిగోండి చూసినా కదా, ఈ బ్రతికిన కవాలకైతే ఈ చేపలు అయితే లాగుతున్నాయి అన్నమాట. సో ఇలా కుట్టి వేసేయాలి. చూసారు కదా తాడు, నాన్న ఇది తాడు వదిలేస్తానా
అలా తిరుగుతుంది, అది అలా తిరుగుతుంది.
ఇదా. సో చూసారు కదా, అలా అయితే తాడు అయితే వేయాలి ఫ్రెండ్స్. సో మంచి చేపలు అయితే లాగుతున్నాయి. నా తాడు వచ్చేసి రాయికి తగులుస్తుంది, ఇప్పుడు అది తప్పించుకోవాలన్నమాట ఇప్పుడు నేను అది. సో ఫ్రెండ్స్ వేట అయితే అయిపోయింది అనమాట, చాలా టైం అయిపోయింది. సో ఇప్పుడైతే మేము కలుపడి ఎత్తుకొని మరి ఇంటికి అయితే వెళ్ళిపోతాను మేము. సో ఎన్ని చేపలు వచ్చాయనేసి ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి, సరేనా. చూస్తున్నారు కదా, ఈ కలర్ కలర్గా కనిపిస్తున్నాయి ఈ రంగు బుడ్లు అనమాట. సో మొత్తం 3 వచ్చాయి అనమాట. ఇవి ఎలకలు చూస్తున్నా కదా, ఇవి 2 వచ్చాయి. సో అలానే ఇవన్నీ ముక్కురే పిల్లలు అనమాట. అలానే ఇది వచ్చేసి రాయి గులి మీద అనమాట, ఇది రాయి గులి మీద ఒకటి వచ్చింది. ఇది ఒక ఒటింపార అంటారు ఫ్రెండ్స్, ఒటింపార ఇది. అలానే ఇంకొక బొంతు పిల్ల వచ్చింది అనమాట. ఇది లాగిందంటే ఏంటంటే తిన్నగా రాళ్ళల్లోకి ఈడ్చుకెళ్ళిపోతుంది అనమాట తాడుని. సో పెద్దవి అయితే చాలా కష్టం ఈ దీన్ని బయట తీయాలంటే. సో దీన్ని వచ్చేసి బొంతు అంటారు ఫ్రెండ్స్ ఇది. సో చూసారు కదా ఎన్ని చేపలు లాగాయో. సో ఇవన్నీ కూడా ఈ బుడిద కొట్లకి అయితే లాగాయన్నమాట ఈ చేయి తోడికి. సో కోనాల తోలు అయితే వేసాం, ఒక్క చేప కూడా లాగలేదు, అసలు కదిలించలు కూడా కదిలించలేదు అనమాట. సో ఇవైతే లాగాయి ఫ్రెండ్స్. ఇవి మా వాళ్ళు వచ్చేసి అమ్మరు అనమాట, ఇవన్నీ కూరకే. సో ఈ రంగు బిడ్డలు ఉన్నాయి కదా, ఈ రంగు చేపలు, ఇవి వచ్చేసి చాలా టేస్ట్గా ఉంటాయట. మరి నేనైతే ఇప్పుడు తినలేదు, మరి ఈసారి అయితే మరి టేస్ట్ చేద్దాం. సో అలానే ఇదిగోండి, ఇది ఒక డప్పు వచ్చింది, డప్పు చేప. స్టార్ట్ చేసే. సో అది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మర్చిపోసరేనా. See you next video, bye.